The big question. Circadian rhythm అంటే ఏమిటి? బ్రహ్మ ముహూర్తానికి శాస్త్రీయత ఉన్నదా? కొత్త సంవత్సరం డిసెంబర్ పదిన ఆరంభమైతే ఎలా ఉంటుంది? నిరాహార దీక్ష సరే, ఐదు రోజులు నిద్రపోకుంటే ఏమవుతుంది? రష్యాలో గులాగ్ను వ్యతిరేకించిన అమెరికన్లు హువాంటానమో బేలో ఏం చేశారు? రెండు వేల ఒకటి సంవత్సరం సెప్టెంబర్లో న్యూయార్క్ నగరం పైన ఒసామా బిన్ లాడెన్ నేతృత్వంలో ఉన్న ఉగ్రవాద సంస్థ అల్ ఖైదా జరిపిన విమాన దాడులు ప్రపంచ రాజకీయాల్లోనే ఎన్నో కీలకమైన మార్పులను తెచ్చాయి. కొన్ని వేల మందిని పొట్టన పెట్టుకున్న ఈ పైశాచిక దుర్మార్గపు దాడులకు ఒక నేపథ్యం ఉంది. వెయ్యి సంవత్సరాలకు పైగా ఆధునిక సమాజానికి పనికిరాని విలువల భారం మోస్తూ గత యాభై సంవత్సరాల్లో అయితే చమురు డబ్బుతో ఇంకా ఎక్కువైన మధ్యయుగపు మతోన్మాదంతో కుంటుతూ ప్రజల రక్తాన్ని పీలుస్తున్న నియంతల నిరంకుశ పాలనతో దిశానిర్దేశం లేక ప్రాచ్య దేశాలన్నీ అతలాకుతలమైపోతూ ఉంటే గాయపడి ఉన్న ఆ ప్రాంతానికి కొంత స్వాంతన చేకూర్చే కార్యక్రమాలు కూడా ఎవరూ చేపట్టలేదు.
అలా చేయకపోగా ఐక్యరాజ్యసమితి యొక్క భద్రతా మండలి సభ్యులే అంటే America, Russia, China, France, Britain దేశాలు బిలియన్ల డాలర్ల ఆయుధాలు ఎగుమతి చేశారు. పెచ్చరిల్లిపోతున్న మతోన్మాదాన్ని ఉదాసీనంగా చూస్తూ ఉండిపోయారు. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ విషయంలో అయితే దాన్ని ఇంకా పెంచి పోషించారు కూడా. ఇప్పుడేమో తాము అంత ఆప్యాయంగా పండించిన మతోన్మాదానికి, అప్రజాస్వామికతకు, వెనకబడిన తనానికి అడ్డుకట్ట ఎలా వేయాలో అని ఆలోచిస్తున్నారు. మళ్లీ ఆ ప్రయత్నంలో కూడా తప్పులు చేస్తున్నారు. అగ్రరాజ్యం అమెరికా ఏమో ఉగ్రవాదుల కుతంత్రాలను, రహస్యాలను ఛేదించడానికి, తన దేశం మీద దాడి చేయడానికి కుట్ర పన్నారని, ఎవరి మీద అనుమానం ఉన్నా వారు ప్రపంచంలో ఎక్కడ ఉంటున్నా తమ గూఢచారి సంస్థ సిఐఏ ద్వారా వారిని అపహరించి గువాంటనామోబే డిటెన్షన్ సెంటర్లో నిర్బంధించారు.
అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రానికి దగ్గరలో ఉంటుంది క్యూబా. ఈ ద్వీపానికి ఆగ్నేయంలో ఉన్న ప్రాంతాన్ని హువాంటానమో బే అంటారు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో స్పానిష్ అమెరికన్ యుద్ధం తరువాత అమెరికా ఆధీనంలోకి వచ్చింది క్యూబా.
దాదాపు నాలుగు వందల సంవత్సరాల పాటు స్పానిష్ సామ్రాజ్యంలో భాగంగా ఉన్న క్యూబా స్పెయిన్ నుండి స్వాతంత్ర్యం పొంది ఒక అమెరికన్ ప్రొటెక్టరేట్గా మారింది. కారణాలు ఏమైనా క్యూబా పంతొమ్మిది వందల మూడులో ఒక ఒప్పందం ప్రకారం తన నలభై నాలుగు వేల చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఒక నూట పద్నాలుగు చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని ఎల్లప్పటికీ అమెరికా ఆధీనంలో ఉండేటట్టుగా అందజేసింది. అక్కడే అమెరికా తన నౌకాదళానికి ఒక నేవల్ బేస్ను కూడా ఏర్పరచుకుంది. ఇంకా రెండు వేల రెండు నుండి న్యూయార్క్లో ఒసామా బిన్ లాడెన్ సేనల దాడి తరువాత అంతర్జాతీయ చట్టాలకు దూరంగా అక్కడ నేవల్ బేస్లో హువాంటానమో బే డిటెన్షన్ సెంటర్ను ప్రారంభించింది అమెరికా.
అమెరికా అధ్యక్షుడు జార్జ్ బుష్ ఆధ్వర్యంలో గూఢచారి సంస్థ సిఐఏ ద్వారా ఈ డిటెన్షన్ సెంటర్ నిర్వహించబడిందని చెప్పొచ్చు. ఆధునిక సమాజం తలదించుకునేలా మానవ హక్కుల హననానికే నిర్మించబడిందా అన్నట్లు ఉండేది కాబట్టి ఈ దాష్టికాన్ని అంతం చేస్తానని బరక్ హుసేన్ ఒబామా వాగ్దానం చేశారు. కానీ రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో గ్వాంటనామోబే డిటెన్షన్ సెంటర్పై అమెరికా సెనెట్ ఇంటెలిజెన్స్ కమిటీ ఒక ఆరు వేల పేజీల రిపోర్టును విడుదల చేసింది. అధికారికంగా వెలువడిన వివరాలు తెలుసుకుని సభ్య సమాజం అవాక్కైపోయింది. మనిషి హుందాతనాన్ని ఇంతలా కించపరిచే విధంగా క్రమపద్ధతిలో ప్రభుత్వం అండతో జరిగిన విషయాలు తెలుసుకుని చలించిపోయిన ఐక్యరాజ్యసమితి కౌంటర్ టెర్రరిజం నిపుణులు సిఐఏ అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని సిఫారసు చేశారు.
హువాంటానమో బే డిటెన్షన్ సెంటర్లో ఎన్నో దారుణాలు జరిగాయి. సిఐఏ అధికారులు పాల్పడిన దుశ్చర్యలకు అంతే లేదు. వారు తమ బందీలను బట్టలు లేకుండా నగ్నంగా కవాతులు చేయించారు. చిన్న చిన్న బోనుల్లో, పెట్టెల్లో వారిని ఇరికించి ఆ బోనుల్లో పురుగులను పంపారు. బట్టలు లేకుండా గదిలో పడవేసి కళ్ళకు గంతలు కట్టి వారి మీద కుక్కలను ఉసిగొల్పారు. ఏ పురాణాలలో కూడా వర్ణించబడని, ఏ నరకంలో కూడా చూడని వాటర్ బోర్డింగ్ అనే చిత్రహింసలు పెట్టే కొత్త ప్రక్రియను ఉపయోగించారు. తల మీద గుడ్డ కప్పి నిరంతరంగా నీళ్లు పడేటట్టు చేసి ఊపిరి ఆడకుండా ఉక్కిరి బిక్కిరి అవుతూ నీటిలో మునిగిపోతున్నామే అన్న భయంకరమైన అనుభూతి కలగజేస్తుంది ఈ ప్రక్రియ. ఇంత చేసి కూడా ఉగ్రవాదం విషయంలో మట్టుకు కొత్త విషయాలను రాబట్టలేకపోయారు. ఇంకా కొంతమంది ఖైదీలకు ఉగ్రవాదంతో సంబంధం లేదని తెలిసి కూడా వారిని విడుదల చేయలేదు.
రెండు వేల ఒకటి సంవత్సరంలో ఏ ప్రపంచమైతే ఏకమై అమెరికాను సమర్థించిందో ఆ ప్రపంచమే ఉగ్రవాదానికి ప్రతిచర్యగా అమెరికా చేపట్టిన చర్యలను చూసి చీదరించుకుంది, ఈసడించుకుంది.
సిఐఏ ఈ నరకకూపంలో అమలు చేసిన చిత్రహింసల్లో ఒక ముఖ్యమైన ప్రక్రియ ఖైదీలను సరిగ్గా నిద్రపోనివ్వకపోవడం. తమ బందీలుగా, నిస్సహాయులుగా చీకటి కూపాలలో ఉంచి రాత్రి ఎప్పుడో పగలెప్పుడో అర్థం కాకుండా చేసి ఏమాత్రం నిద్రపోయే అవకాశం లేకుండా రోజుల తరబడి సంకెళ్లు వేసి నించోబెట్టి ఆ చీకటి గదులలో నిరంతరం కర్ణ కఠోరమైన శబ్దాలను ప్రయోగించి అది చాలదన్నట్లు ఆ చల్లటి గదులలో ఓడిపోయి అలసిపోయిన శరీరాలపైన చల్లటి నీళ్లు పోసేవారు. బందీలను వారం రోజులపాటు నిద్రపోకుండా చట్టబద్ధంగా ఉంచవచ్చని సిఐఏ అధికారులకు ప్రభుత్వం నుండి అనుమతి కూడా ఉండేది. మనిషికి రాత్రి పగలు తేడా తెలియకపోతే ఏమవుతుంది? మనం చాలా కాలం పాటు నిద్రపోకపోతే ఏమవుతుంది? మీకు తెలుసా, యూనివర్సిటీ ఆఫ్ షికాగో పరిశోధకుడు రెక్స్ షాఫెన్ ఎలుకల మీద జరిపిన పరిశోధనల ప్రకారం ఆహారం లేకపోవడం కన్నా నిద్ర లేకపోవడమే మనిషి చావుకు ప్రథమ కారణమవుతుంది. మూడు రోజుల నిద్రలేమితోనే జ్ఞాపకశక్తి నశించడం, మెదడుపైన తీవ్ర ప్రభావం పడటం, నాడీ వ్యవస్థ చిన్నాభిన్నమవటం, మధుమేహం చిహ్నాలు ప్రారంభమవటం గమనిస్తాం.
సికార్డియన్ రిథమ్ అంటే ఏమిటి? బ్రహ్మ ముహూర్తం అన్నది శాస్త్రీయమేనా? Find out after the break. The big question. బిడ్డ తల్లి గర్భంలో ఉన్నప్పుడే తల్లి శరీరంలో ఉన్న హార్మోన్ల కారణంగా పగలు రాత్రికి కొంచెం ట్యూన్ అయిపోయి ఉంటుంది. పుట్టిన కొన్ని నెలల్లోనే పగటి వెలుతురుకు రాత్రి చీకటికి బాగానే అడ్జస్ట్ అయిపోతారు బిడ్డలు. ఈ పగలు రాత్రి సైకిల్కి అంటే వెలుగు చీకటి రిథంకి లయకి స్పందించటం ప్రతి జీవిలోనూ చూస్తాం. జంతుజాతిలో, వృక్షజాతిలో, ఆఖరికి ఆల్గే, ఫంగస్, సయనోబాక్టీరియా వంటి సూక్ష్మక్రిముల్లో కూడా చూస్తాం. వెలుగుకు చీకటికి ప్రతిస్పందించటం, వాటికి అనుగుణంగా వేకువ నిద్రా సమయాలే కాక తమ శరీర ధర్మాలన్నీ కూడా నియంత్రించుకోవటాన్నే సికార్డియన్ రిథమ్ అని అంటారు.
సికాడియన్ రిథంను నియంత్రించటం మెదడులోని హైపోథలమస్ నుండి ఒక ఇరవై వేల నర్వ్ సెల్స్ చేస్తాయి.
ఇవి ఎక్కడ ఉంటాయంటే మెదడులో దృష్టినాడి అంటే ఆప్టిక్ నర్వ్ రెండు కళ్ల నుండి పైకి వెళ్తూ క్రాస్ అయ్యే ప్రాంతం దగ్గర ఉంటుంది. ఈ కేంద్రమే శరీరంలో మెలటోనిన్ అనే నిద్ర కలిగించే హార్మోన్ తయారీని నియంత్రిస్తుంది. ఆప్టిక్ నర్వ్ పైననే ఉంటుంది కాబట్టి కంటి నుండి ఆ సమాచారం మెదడుకు చేరవేసే క్రమంలో వెలుగు గురించి కూడా హైపోథలమస్కు అందుతుంది. వెలుగు తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ మెలటోనిన్ తయారు చేయమనే ఆదేశంతో మనల్ని నిద్రపోయేట్లు చేస్తాయి ఈ నర్వ్ సెల్స్. ఒక మెచ్యూర్ సికార్డియన్ రిథంకు అడాప్ట్ అయినప్పుడు పిల్లల మెదడు కూడా ఫుల్ కెపాసిటీతో పనిచేయటం ఆరంభమవుతుంది. కొన్ని వందల కోట్ల సంవత్సరాల జీవ పరిణామంలో ఈ లయ మన జీవ వారసత్వంలో భాగమైపోయింది. చాలా కాలం ఇది జన్యువులలో ఇమిడి ఉన్న సమాచారమని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. కానీ ఇటీవలి కాలంలో యూనివర్సిటీ ఆఫ్ కేంబ్రిడ్జ్ పరిశోధకుడు, తెలుగువాడు అఖిలేష్ రెడ్డి రెండు వేల పదకొండులో వెల్లడి చేసిన విషయం ఏమిటంటే ఈ సమాచారం జన్యువులో కాక జీవకణంలోనే ఉంటుందని. విమానంలో దూర ప్రయాణం చేసినప్పుడు, వేరే టైం జోన్కు ప్రయాణం చేసినప్పుడు మనకు జెట్లాగ్ వస్తుంది. అలాగే కాల్ సెంటర్లలో, ఆసుపత్రులలో, విమానాశ్రయాలలో రాత్రిళ్లు పనిచేసే వారిలో కూడా ఈ సికార్డియన్ రిథంకు బ్రేక్ పడుతుంది. ఇది ఎక్కువ కాలం జరిగితే మటుకు మానసిక ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. అలా మనిషి మానసిక భౌతిక ఆరోగ్యం పర్మనెంట్గా చిన్నాభిన్నం చెయ్యాలన్నదే, బందీలకు డీప్ బయోలాజికల్ లెవెల్లో హాని కలిగించాలన్నదే సిఐఏ దుండగుల ఉద్దేశం.
మెదడులోని బ్రెయిన్ వేవ్ యాక్టివిటీ కానీ, శరీరంలో ఉన్న హార్మోన్ల తయారీ కానీ, జీవకణాల విభజన కానీ అన్నీ కూడా వెలుగు వెచ్చదనం మీద ఆధారపడి ఉన్న సికార్డియన్ రిథంతోనే ముడిపడి ఉన్నాయి. ఆధునిక పరిశోధనలో తేలింది ఏమిటంటే ఈ సికార్డియన్ రిథమ్ బ్రేక్ అయినప్పుడు బైపోలార్ డిసీజ్ కానీ, డిప్రెషన్ కానీ, గుండె జబ్బులు కానీ, డయాబెటీస్ కానీ, ఆఖరికి క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది అని. మరి ఇంత కీలకమైన సికార్డియన్ రిథమ్ను మనం ఎలా అర్థం చేసుకోవాలి? అలాగే ఆధునిక యుగంలో అంతరిక్షంలోకి వెళ్తే అక్కడ పగలు రాత్రి ఉండవు కదా, అక్కడ మన ఆరోగ్యం ఎలా ఉంటుంది? సముద్రంలో జలాంతర్గాముల్లో ప్రయాణం చేసే సమయంలో హాని కలగకుండా ఎలా ఉండాలి? అంతరిక్షంలోని వెలుగు చీకటి పరిస్థితులను భూమి మీదనే సృష్టిస్తే ఎలా ఉంటుంది? ఈ పరిశోధననే పంతొమ్మిది వందల అరవై రెండులో మిషేల్ సీఫ్ర్ అనే ఫ్రెంచ్ శాస్త్రజ్ఞుడు చేపట్టాడు.
మిషెల్ సీఫ్ర్ ఏం చేశాడంటే, ఫ్రాన్స్ ఇటలీ సరిహద్దుల మధ్య ఉన్న ఆల్ప్స్ పర్వతాల దగ్గర భూమికి మూడు వందల డెబ్బై ఐదు అడుగుల లోతు గుహలోకి వెళ్లి ఆ చలిలో గడియారాలు లేకుండా కొన్ని పుస్తకాలు, కేవలం ఆర్టిఫిషియల్ లైట్స్ మధ్య ఒక్కడే రెండు నెలలు గడిపాడక్కడ. ఆయన దగ్గర బయట ప్రపంచానికి సమాచారం ఇవ్వటానికి ఒక ఫోన్ మాత్రమే ఉండేది. తను నిద్రలేచిన ప్రతిసారి తన తోటి పరిశోధకులకు ఫోన్ చేసేవాడు, నిద్రపోయే ముందు కూడా. ఇలా బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా బతుకుతున్న అతని దైనందిన కార్యక్రమాలను విశ్లేషిస్తే అతను నిద్రపోవటం, మెలకువగా ఉండటం ఒక ఇరవై ఐదు గంటల సైకిల్గా తేలింది. ఇంకేముంది, ఇరవై ఐదు గంటల రోజు అంగారకుడి మీద ఉంటుంది కాబట్టి మనిషి అంగారకుడిపై నుండి భూమి మీదకు ఏ గ్రహశకలాలతోనో వచ్చాడని, అక్కడ పుట్టాడు కాబట్టే ఇరవై ఐదు గంటల సైకిల్ తన శరీరంలో ఉందని కొంతమంది వాదన మొదలుపెట్టారు. దీనికి రుజువులేమీ లేవు. కానీ సీఫ్ర్ పరిశోధనలో మనకు నిర్దిష్టంగా తేలిందేమిటంటే మనందరికీ శరీరంలో ఒక రసాయనిక ఇంటర్నల్ క్లాక్ ఉంటుందని.
మనిషి శరీరం ప్రకృతిలో సంభవిస్తున్న సంఘటనలకు ఎలా ట్యూన్ అయి ఉన్నదో మనకు సీఫ్ర్ ప్రయోగంతో బాగా అర్థమైపోయింది. దీని ప్రకారం చూసుకుంటే సాధారణంగా చీకటి సమయంలో అంటే రాత్రి అంతా, పొద్దున్న సుమారు ఆరు గంటల దాకా అంటే సూర్యోదయం దాకా నిద్రపోవటం అన్నది మనిషి శరీర తత్వంగా అర్థమవుతుంది. మరి అలాంటప్పుడు పొద్దున్న సూర్యోదయానికి తొంభై ఆరు నిమిషాల ముందు బ్రహ్మ ముహూర్తం అని, తరువాత ఋషి ముహూర్తం అని, అప్పుడు చదువుకుంటే బాగా చదువు అబ్బుతుందని చెప్పటంలో పెద్ద శాస్త్రీయత ఉన్నదంటారా?
మనిషికి ప్రకృతితో ఉన్న సంబంధం బయోలాజికల్, ఆర్గానిక్, వెరీ కాంప్లెక్స్. ప్రకృతిలో వస్తున్న మార్పులని కాలంగా అర్థం చేసుకుని ఆ కాలగమనాన్ని కొలవటానికి పగలు రాత్రి ప్రతి నెలా కనుమరుగైపోయే చంద్రుడిని ప్రాథమిక ప్రాతిపదిక చేసుకున్నాడు మనిషి. అలానే క్యాలెండర్లను రూపొందించటం మొదలుపెట్టాడు. అలా కాలాన్ని కొలిచేటప్పుడు వాస్తవ ప్రపంచంతో, ప్రకృతితో సంబంధం ఉన్న ఘటనలను, ఋతువులను బేసిక్గా తీసుకుంటే క్యాలెండర్ వాస్తవానికి దగ్గరగా ఉండే నిత్య జీవితంలో అందరికీ ఉపయోగపడే అవకాశం ఎక్కువ. ప్రపంచ చరిత్రలో మనం చూస్తున్న క్యాలెండర్లలో కొన్ని వింటర్ సాల్స్టిస్ లేదా సమ్మర్ సాల్స్టిస్ రోజులను పరిగణలోకి తీసుకుని తయారు చేశారు. అలా కాకుండా ఇంకొన్ని క్యాలెండర్లు ఈక్వినాక్స్ తేదీలతో ప్రారంభమవుతాయి. ఈక్వినాక్స్ అంటే పగలు రాత్రి ఒకే కాల వ్యవధి ఉన్న రోజులు.
కానీ చరిత్రలో అన్ని క్యాలెండర్లు అలా తయారు కాలేదు. నిజానికి వాటి ఉద్దేశం కూడా ప్రకృతిని ట్రాక్ చేయటం కంటే మతపరమైన క్రతువులను ఎప్పుడు నిర్వహించాలో లేదా ఒక రాజుగారి విజయాన్నో వారి శకాన్నో గుర్తించటానికి మొదలుపెట్టారు. అందుకే కదా దేవదూత పుట్టినరోజని, దేవుని కుమారుడు పుట్టిన సంవత్సరం అని, ఒక ప్రవక్త జీవిత ఘట్టంలో ఒక రోజని ఒక సంవత్సరం అని క్యాలెండర్లు ఆరంభమయ్యాయి. ఈ పరిస్థితి ఇలానే ఉండాలా లేదా ఇంకా మెరుగైన ఆబ్జెక్టివ్ బేసిస్తో క్యాలెండర్ తయారు చేయాలా అన్నది మన ముందున్న ఒక big question. నా వరకు నేనైతే ప్రకృతి సంఘటనలను కాకుండా మానవజాతి చరిత్రలో ఘట్టాలనే ప్రాతిపదికగా తీసుకోవాలని అందరూ అంటే గనక tenth December nineteen forty eight నుండే మానవాళికి కొత్త శకం ఆరంభమని పరిగణించాలని, కొత్త సంవత్సరాన్ని ఆ రోజు నుండే మొదలు పెట్టుకోవాలని అంటాను. ఎందుకంటే యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితి విశ్వమానవులందరికీ వర్తించేలా హక్కుల ఘోషణా పత్రాన్ని, the universal declaration of human రైట్స్ని ఆ రోజున విడుదల చేసింది. మానవాళికి కొత్త యుగం ఆరంభమైంది. కానీ కోరికలు కోరికలే. క్యాలెండర్ చరిత్రలో మటుకు జరిగింది అది కాదు. నిజంగా ఏం జరిగిందో తెలుసుకోండి తొందరలోనే ఇన్ the big question.